Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి కేజ్రీవాల్ గారిని నిన్న హైకోర్టులో విచారణ జరిగిందంట కదా, మరి ఒక షాక్ ఇచ్చింది, ఒక ఊరట కూడా ఇచ్చింది అని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది సార్ హైకోర్టులో?
యా, ఒక ఊరట అయితే ఏంటంటే ఇతని జైల్లో ఉండి జైలుకి వెళ్ళాడు కాబట్టి సీఎంగా ఇతన్ని రద్దు చేయాలి, సీఎం పోస్టు, జైలు నుంచి సీఎంగా యాక్ట్ చేయడానికి వీల్లేదు అన్న ఒక పిటిషన్ వేశారు. ఆల్రెడీ లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా కూడా ఈ రకంగా మాట్లాడుతున్నాడు.
ఓకే.
అతన్ని జైలు నుంచి సీఎంగా నేను ఒప్పుకోను, పనిచేయనివ్వను అనేది ఆయన సక్సేనా మాట్లాడుతున్నాడు. ముందు నుంచి కూడా లెఫ్టినెంట్ గవర్నర్ వివాదాస్పదంగానే ఉన్నాడు అక్కడ ఢిల్లీలో. సో ఈ కాంటెక్స్లో హైకోర్టు ఒక ఊరట వచ్చి అట్లా కుదరదు, ఆయన కన్విక్టెడ్ కాదు, ఆయన మీద నేర ఆరోపణ చేశారు కానీ నేరస్తుడు రుజువు కాలేదు, రుజువు కానప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన దిగిపోవాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని అయితే హైకోర్టు చెప్పింది. ఆ రకంగా ఆయనకు అది ఊరట అని చెప్పచ్చు. అంటే జైలు నుంచి కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఆపరేట్ అవ్వచ్చు, తన బాధ్యతలను అక్కడ ఎవరికైనా అప్పగించవచ్చు, వాళ్ళు అక్కడ ఈయన సలహాలు తీసుకొని వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు. సో కానీ అలా వెళితే సక్సేనా లెఫ్టినెంట్ గవర్నర్ ఏమన్నా బర్తరఫ్ చేస్తాడా అనేది చూడాలి. బర్తరఫ్ చేస్తే మాత్రం ఇంటర్నేషనల్గా మోడీ ప్రభుత్వానికి ఇంకా అపఖ్యాతి వస్తుంది. ఆల్రెడీ ఇప్పటికీ జర్మనీ ఖండించింది, అమెరికా ఖండించింది, ఇద్దరికి కూడా రిటార్ట్ ఇచ్చారు. దాని మీద కూడా మళ్ళీ అమెరికా స్పందించింది, మీరు మా కాన్వాయ్, మా ఎంబసీ అతన్ని పిలిపించి మీరు మందలించారు, ఇది కరెక్ట్ కాదన్నట్టుగా అమెరికా మాట్లాడుతుంది. సో ఘర్షణ వాతావరణం పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఏంటంటే మోడీ విదేశీ ఫ్రంట్లో కొంత మంచిగానే కంటిన్యూ చేస్తున్నాడు. ఆయన కొత్తగా తెచ్చిన పాలసీలు ఏమి లేవు, కానీ గతంలో ఉన్న పాలసీల్ని మంచిగానే కంటిన్యూ చేస్తున్నారు.
ఓకే.
సో అంటే అనేక విదేశీ వ్యవహారాల్లో మోడీ జాగ్రత్తగా డీల్ చేస్తున్నట్టే మనం చెప్పుకోవచ్చు. అక్కడే ఏ రకమైన ఇది లేవు. రెండోది ఏంటంటే అవతల కూడా అమెరికా లాంటి దేశాలకి ఇవాళ ఏంటంటే గ్లోబల్గా బ్రాడ్గా తీసుకున్నప్పుడు రెండుగా చీలిపోయింది. అంటే రష్యా, చైనా ఇవన్నీ ఒకవైపు ఉంటే మిగతా దేశాలు ఒకవైపు వచ్చిన పరిస్థితి ఉంది, యూరోప్ అండ్ అమెరికా ఇవన్నీ. సో ఈ జియోపొలిటికల్ సిచ్యువేషన్లో కొద్దిగా ఇండియా బ్యాలెన్స్, ఇండియా కూడా చైనాకి ఇండియాకి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనకి అమెరికాతో కొంత మంచిగా ఉండడం అవసరం. అట్ the same time రష్యాతో కూడా మన ఆయిల్ కావచ్చు, ఆయుధాల విషయంలో కావచ్చు, ఇలాంటి విషయాల్లో రష్యాతో కూడా మనకున్న లావాదేవీల రీత్యా రష్యాతో కూడా మంచిగానే ఉన్నారు. సో ఈ కాంటెక్స్ట్లో కేజ్రీవాల్ విషయంలో ఫస్ట్ టైం వాళ్ళు ఊహించి ఉండకపోవచ్చు మోడీ అండ్ బ్యాచ్. ఎందుకంటే అమెరికా ఖండిస్తుంది. జర్మనీ ఖండించినప్పుడు ఇదేదో జర్మనీ అత్యుత్సాహం ప్రదర్శించిందని చాలామంది అనుకున్నారు. ఇప్పుడు అమెరికా అనేసరికి చాలామంది ఆలోచించడం మొదలుపెట్టారు. అసలు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం కరెక్టా కాదన్నది మెల్లగా చర్చ స్టార్ట్ అయింది దేశవ్యాప్తంగా. ఎందుకంటే కేజ్రీవాల్ నిజంగా నేరం చేస్తుంటే అరెస్ట్ చేయడం తప్పు కాదు, కానీ ఎలక్షన్ల ముందు అరెస్ట్ చేయడం అనేది కావాలనే చేశారనేది క్లియర్గా అర్థమవుతుంది. హేమంత్ సోరెన్ చేయడం కానీ, ఇక్కడ ఇది చేయడం కానీ, కవితను చేయడం కానీ, ఇవన్నీ కూడా ఒక స్కీమ్లో భాగంగా కనబడుతుంది. సో రెండోది ఏంటి, ఈడీ పెట్టిన కేసుల్లో కన్విక్షన్ రేట్ అసలు ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్, అది 0.42%. సో కావాలనే వీళ్ళు పెడుతున్నారనేది అన్ని రకాలుగా డేటా పరంగా చూసుకున్నా, మనం పొలిటికల్గా అనలైజ్ చేసినా, ఏ రకంగా చూసుకున్నా మోడీ తన ప్రత్యర్థుల్ని కంట్రోల్ చేయడానికి, వాళ్ళని దెబ్బ కొట్టడానికి, ఆ పార్టీల్ని నిర్వీర్యం చేయడానికి రకరకాల పద్ధతులు అనుసరిస్తున్నాడు. అందులో ప్రధానమైంది తన మాట వినని వాళ్ళని, తనకి ఇబ్బంది అనుకునే వాళ్ళని ఏదో ఒక కేసులో ఇరికిచ్చి వాళ్ళని పెట్టేయడం. నిజానికి పొలిటికల్ పార్టీలు అందరూ కూడా ఫండ్ తీసుకున్నారు. మోడీ ప్రభుత్వం కూడా, మోడీ పార్టీ కూడా 8,000 కోట్లు ఫండ్ తీసుకున్నారు. మరి ఆ కంపెనీలకి మేలు చేయట్లేదా? ఏ ఏ కంపెనీకి మేలు చేశారనేది the mint కావచ్చు, దాన్ని ఏమంటారు, మన కొన్ని పత్రికలు మీడియా ఏకమయ్యారనమాట. న్యూస్ లాండ్రీ ఒకటి, the mint ఒకటి, తర్వాత ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒకటి, ఇట్లాంటి ఒక గ్రూపు ఏకమై దాని మీద రీసెర్చ్లు చేస్తున్నారు. అంటే ఏ కంపెనీ ఎప్పుడు ఇచ్చింది, ఆ కంపెనీకి ఏ రకమైన లాభం చేకూర్చాడు మోడీ, ఇవన్నీ చెప్తున్నారు. సో మన ఎవరు రీసెర్చ్ కూడా అవసరం లేదు. అదానీ లాంటి వాళ్ళు ఎలా పైకి వచ్చారో ఈ 10 ఏళ్లలో ఎవరిని అడిగినా చెప్తాడు. రోజు న్యూస్ ఫాలో వాడికి ఎవరికైనా అర్థమవుతుంది. క్లియర్గా మోడీ కూడా అనేక కంపెనీలకి లాభం చేకూరుస్తున్నాడు, దాని నుంచి ఫండ్ తీసుకుంటున్నాడు.
అవును.
అదే పని తను చేసినాడు అనుకుందాం, ఆరోపణ, ఇతను చేశాడా లేదో తెలియదు. సో ఒక లిక్కర్ పాలసీలో కొన్ని కంపెనీలకి లాభం చేకూర్చాడు, 40 ఫండ్ తీసుకున్నాడు, ఇదే కదా ఆయన మీద ఆరోపణ. ఇది చేయని వాళ్ళు కాంగ్రెస్ చేయలేదా? సీఎం రమేష్ కాంగ్రెస్కి ఎందుకు 30 కోట్లు ఇచ్చాడు? సీఎం రమేష్ బీజేపీలో ఉన్నాడు, తెలుగుదేశం మనిషి, అతను కాంగ్రెస్కి 30 కోట్లు ఎందుకు ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడంటే అతని కంపెనీకి అక్కడ హిమాచల్ ప్రదేశ్లో ఒక 1000 కోట్ల ప్రాజెక్ట్ ఇచ్చారు కాబట్టి 30 కోట్లు ఇచ్చాడు.
ఓకే.
ఇట్లా మేఘా వాళ్ళు అన్ని పార్టీలకి ఇచ్చారు. సో ఏ పొలిటికల్ పార్టీ కూడా కంపెనీలకి మేలు చేయకుండా, కంపెనీల నుంచి ఫండ్ తీసుకోకుండా ఏ పొలిటికల్ పార్టీ లేదు. కాబట్టి ఇక్కడ క్లియర్గా మోడీ ఆంతర్యం ఏంటంటే కేజ్రీవాల్ని దెబ్బతీయడం ద్వారా ఒక ప్రధాన ప్రతిపక్ష కూటమిని మనం దెబ్బతీయచ్చు, ఇండియా కూటమిని అనేది ఉంది. ఎందుకంటే కేజ్రీవాల్ ఆయనకి అనేక రకాలుగా కాంపిటీషన్, తన హిందుత్వ అజెండాని కేజ్రీవాల్ కూడా తీసుకెళ్తున్నాడు, తనలాగే అతనికి కూడా క్లీన్ ఇమేజ్ ఉంది. సో ఢిల్లీకి మాత్రమే పరిమితం అవ్వకుండా పంజాబ్లో గవర్నమెంట్ ఫామ్ చేశాడు, గుజరాత్లో 14% ఓట్లు తెచ్చుకోగలిగాడు, ఇటు గోవాలో మొన్న వెళ్ళి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశారు. మెల్లగా అతను విస్తరిస్తున్నాడు, తనకి ఒక క్లీన్ ఇమేజ్ ఉంది. ఇటు గవర్నెన్స్లో కావచ్చు, అటు మన సంక్షేమ పథకాల అమల్లో కావచ్చు, అతనికి మంచి పేరు వచ్చింది ఢిల్లీలో. అతన్ని జైల్లో కూర్చొని పెడితే తనకి ఎదురుండదు అనేది మోడీకి ఉండే అండర్స్టాండింగు. కానీ దీనివల్ల చాలా తీవ్రమైన వ్యతిరేకత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Okay.
ఈ క్రమంలో నిన్న కోర్టు కేజ్రీవాల్కి అనుకూలమైన ఒక తీర్పు ఇచ్చింది. అయితే కేజ్రీవాల్కి షాక్ కూడా తగిలింది. అదేంటంటే ఈడీ ఇంకొక 7 రోజులు అడిగింది కేజ్రీవాల్ని కస్టడీకి. ఎందుకంటే మేము గోవాలో కొంతమంది ఎమ్మెల్యేలని తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలో కేజ్రీవాల్ని విచారించాలి, ఎందుకంటే ఈ కేజ్రీవాల్కి వెళ్ళిన ఫండ్ అక్కడ ఖర్చు పెట్టారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది అనే వాదంతో 7 రోజులు అడిగితే కోర్టు 4 రోజులు గ్రాంట్ చేసింది. అంటే ఏప్రిల్ 1 వరకు కేజ్రీవాల్ ఈడీ కస్టడీలో ఉండాల్సి వస్తుంది.
ఓకే.
అయితే కేజ్రీవాల్ ఈ కాంటెక్స్లో ఏంటంటే తనే వాదించుకున్నాడు రౌస్ అవెన్యూ కోర్టులో. ఇది వచ్చి రౌస్ అవెన్యూ కోర్టులో జరిగింది, ఇందాక చెప్పిందేమో హైకోర్టు.
ఓకే.
సో ఈ రౌస్ అవెన్యూ కోర్టులో తనే అడ్వకేట్గా మారి తను వాదనలు వినిపించాడు. అందులో చాలా ఆరోపణలు ఈడీ మీద చేశాడు. ఈడీ దాదాపు ఇప్పటి వరకు 25,000 పేజీల ఛార్జ్షీట్లు పెట్టింది, అందులో నా పేరు లేదు. అట్లాగే సిబిఐ 31,000 పేజీల ఛార్జ్షీట్లు పెట్టింది, అందులో కూడా లేదు. 31,000 సిబిఐ దీంట్లో లేదు, 25,000 ఎఫ్డి మన ఈడీ పెట్టిన ఛార్జ్షీట్లో, అంటే దాదాపు 56,000 పేజీలు ఈ ఇద్దరు కలిసి పెట్టారు. ఈ 56,000 పేజీల ఛార్జ్షీట్లలో నా పేరు లేదు.
ఓకే.
సో మనకు కాబట్టి అంటే అర్థం ఏంటి, ఈ క్రైమ్లో నేను లేను, కానీ ఎలక్షన్ ముందు నన్ను కూడా ఇరికించి కావాలనే చేస్తున్నారు. అట్లాగే మాగుంట రాఘవ 7 స్టేట్మెంట్లు ఇచ్చాడు, 7 స్టేట్మెంట్లలో నా పేరు లేదు, 6లో లేదు, 7లో కావాలని మొన్న చేసి చేయించారు, 6 స్టేట్మెంట్లలో నా పేరు లేదు. అట్లాగే శరత్ చంద్రారెడ్డి, అతని దగ్గర 55 కోట్ల ఫండ్ తీసుకున్నారు బీజేపీ వాళ్ళు. దీంట్లో ముద్దాయిగా ఉన్న శరత్ చంద్రారెడ్డి దగ్గర బీజేపీ ఎలా ఫండ్ తీసుకుంటుంది, దాన్ని బట్టి అర్థమవుతుంది. సో శరత్ చంద్రారెడ్డిని భయపెట్టి వీళ్ళు ఫండ్ తీసుకున్నారు, నా పేరు కూడా శరత్ చంద్రారెడ్డి దగ్గర బలవంతంగా చెప్పించారు, కాబట్టి ఇదంతా కుట్రపూరితంగా జరుగుతుందనే వాదన ఆయన వినిపించాడు.
ఓకే.
కానీ ఆయన వాదనను కోర్టు పరిగణలోకి తీసుకోకుండా ఆయన్ని కస్టడీకి ఇచ్చింది. మరి ఏప్రిల్ 1న మళ్ళీ కోర్టులో పెట్టినప్పుడు అప్పుడు మరి జైలుకి పంపిస్తుందా, ఆయనకి ఏమన్నా ఊరట లభిస్తుందా అనేది చూడాలి. ఏదేమైనా ఇది ఇంటర్నేషనల్ విషయంగా మారిపోయింది కేజ్రీవాల్ అరెస్టు. ఖచ్చితంగా బీజేపీకి నెగటివ్ అయితే వస్తుంది దేశంలో కానీ ఇది కానీ. కాకపోతే ప్రస్తుతానికి ఏంటంటే కూటమిలో కూడా ఐక్యత లేదు కాబట్టి మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం అయితే ఉంది.
Okay sir, thank you so much.